మనతో పాటు ప్రస్తుతం కార్పొరేటర్ కట్ల అశోక్ గారు ఉన్నారు, మాట్లాడమన్నా చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు? బీజేపీ తరఫున జూబ్లీహిల్స్ ప్రజలకి ఎటువంటి కార్యాచరణతో వెళ్ళే అవకాశం ఉంది, ఏం చెప్పాలనుకుంటున్నారు?
జూబ్లీ ప్రజలు స్పష్టంగా ఉన్నారు. జూబ్లీహిల్స్ లో రౌడీ రాజ్యం కాదు, రామరాజ్యం కావాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ కాలగర్భంలో కలిసిపోయినాయి. బీఆర్ఎస్ 10 సంవత్సరాల్లో ఏదైతే తెలంగాణ ప్రజల్ని, జూబ్లీహిల్స్ ప్రజల్ని నరకయాతన పెట్టిర్రో దానికి బదులు తీర్చుకోవడానికి సరైన సమయం వచ్చింది. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కాషాయ కంచుకోటగా మార్చాలనుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ యొక్క జూబ్లీహిల్స్ కోట నుంచే మా అభివృద్ధి విజయం ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. జూబ్లీహిల్స్ నుంచే తెలంగాణ వ్యాప్తంగా కాషాయ రాజ్యం రాబోతుంది.
అంటే ఇక్కడ బీజేపీ పార్టీ ఎప్పుడు గుళ్ళు గోపురాల గురించి మాత్రమే ఆలోచించి ప్రజల గురించి ఆలోచించదని ఇతర పార్టీలు మాట్లాడుతూ ప్రచారంలో చెప్తా ఉన్నారు. మీరేం చెప్తారు మరి?
దేశం ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం, హిందూ ధర్మం ముఖ్యం. హిందూ అని చెప్పుకోవడానికి బీజేపీ సిగ్గుపడదు. ఏదైతే సెక్యులర్ పేరుతోటి ముస్లిం క్రిస్టియన్ల సంకలనాక సన్నాసులకు సరైన దీనిలో జవాబు చెప్పాలంటే బీజేపీకి గెలిచే అవసరం ఎంతైనా ఉంది.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఎన్నైనా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంది, రకరకాల కొత్త కొత్త మేనిఫెస్టోలు కూడా జూబ్లీహిల్స్లో పెట్టే అవకాశం ఉంది. మరి దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటుంది బీజేపీ? మరి
ప్రజలకు స్పష్టంగా ఉంది, కాంగ్రెస్ హామీలు ఏమున్నాయో పేపర్ పైననే ఉంటాయి. అవి నిజంగా ప్రజలకు ఆ ఫలాలు అనేవి అందవు. 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు, పెన్షన్లు మొదలైతే అన్నాడు, డబుల్ బెడ్రూమ్లు అన్నాడు, ఇవన్నీ కూడా పేపర్ పైనకే ఉన్నాయి కానీ ప్రజల ఇళ్లలో ఆ ఫలాలు రాలేవు. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పడానికి ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలు ఎంతో విజ్ఞావంతులు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ ని, బీఆర్ఎస్ ని కాల గర్భంలో కలిపేస్తారు. దీనిలో ఎలాంటి సందేహం లేదు. నవీన్ యాదవ్ అనే ఒక రౌడీ షీటర్ కుటుంబం నేపథ్యంలో అలాంటి వ్యక్తికి ప్రజలు అలాంటి బారిన పడకుండా వాళ్ళు మేలుకొని బీజేపీ రాజ్యం రావాలి, రామరాజ్యం రావాలని వాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. కాబట్టి అందరూ ఒక సైనికుల్లా, సేవకుల్లా బీజేపీని గెలిపించడానికి ప్రజలందరూ కష్టపడుతున్నారు.
అంటే ఇక్కడ బీఆర్ఎస్ తరఫున సింపతి వర్కౌట్ కాదంటారా వాళ్ళకి?
ఇది చూడండి, నేను పోతే నా భార్య, నా భార్య పోతే నా పిల్ల, నా పిల్ల పోతే నా కొడుకు, నా కొడుకు లేకపోతే నా మనవడు. ఇదేమో రాచరిక పాలన కాదు, రాజ్యాంగ పాలన. ఈ రాజ్యాంగ పాలన ఎవరైతే ప్రజల కోసం కష్టపడతాడో వానికి మాత్రమే నిలబడే హక్కు ఉంటుంది, గెలిచే హక్కు ఉంటుంది.
రైట్, thank you అన్న.